దసరా శరన్నవరాత్రులు అయితే ప్రారంభమవుతున్నాయి. మరి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అమ్మవారి దర్శనం కోసం వెయిట్ చేస్తుంటారు. ప్రత్యేకించి దసరాలో అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలా మంచి జరుగుతుందని కూడా భక్తులందరూ వెయిట్ చేస్తుంటారు. మరి ఆ తరుణం రానే వచ్చేసింది. దసరా షెడ్యూల్ కూడా విడుదల చేశారు. మనతో EO Sinanayak ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి దసరా శరన్నవరాత్రులు? అమ్మవారి షెడ్యూల్ వచ్చేసింది, ఈగర్గా వెయిట్ చేస్తున్నారు భక్తులందరూ కూడా అమ్మవారి దర్శనం కోసం. సో ఎటువంటి ఏర్పాట్లు చేశారు? అలాగే దసరా షెడ్యూల్ ఎప్పటి నుంచి?
జై కనకదుర్గాయ నమః. మనకు దసరా షెడ్యూల్కి సంబంధించి ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదు నుంచి సెకండ్ అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు వరకు ఉంటుంది. యథావిధిగా ఇందాక మనం ప్రెస్ మీట్లో చదివినట్టుగా ఈ యొక్క రోజులు ఏవైతే డేట్స్ ప్రకారంగా మనకు ఇరవై రెండో తారీఖు సోమవారం రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకరణతో స్టార్ట్ అయ్యి, మంగళవారం ఇరవై మూడు గాయత్రి దేవి, బుధవారం ఇరవై నాలుగు అన్నపూర్ణాదేవి, గురువారం ఇరవై ఐదు కాత్యాయని దేవి, శుక్రవారం ఇరవై ఆరో తారీఖు మహాలక్ష్మీదేవి, శనివారం ఇరవై ఏడో తారీఖు వచ్చేసి శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారము, ఆదివారం వచ్చేసి ఇరవై ఎనిమిదో తారీఖు శ్రీ మహాచండీదేవి, ఇరవై తొమ్మిది ముఖ్యంగా విశేషంగా సోమవారం మనకు మూల నక్షత్రం రోజు శ్రీ సరస్వతీదేవి అలంకరణ, మంగళవారం ముప్పై తారీఖు వచ్చేసి దుర్గాదేవి, ఒకటో తారీఖు అక్టోబరు మనకు శ్రీ మహిషాసుర మర్దిని దేవి, సెకండ్ అక్టోబర్ చివరి రోజు అయితే ఉందో విజయదశమి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణతోటి మనకు యొక్క దసరా మహోత్సవములు ఈసారి పదకొండు రోజులు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ పదకొండు రోజులు కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మా కమిషనర్ గారు మరియు గౌరవ మినిస్టర్ గారు అందరి సహకారంతో గతం కంటే ఈ సంవత్సరం కూడా మంచిగా ఏర్పాట్లు చేసుకోవడానికి ప్లాన్ చేసుకున్నాము. అందుకని యుద్ధ ప్రాతిపదికన అన్ని కార్యక్రమాలు కన్స్ట్రక్షన్ వర్క్ కావచ్చు, క్యూ లైన్ వర్క్ కావచ్చు, మీ అందరికీ తెలిసిందే దుర్గా ఘాట్లో కూడా మనం అనేక రకాలైనటువంటి భక్తుల సౌకర్యార్థం ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నాం.
ఓకే సార్, ట్రాఫిక్ మళ్లింపు కానీ లేదంటే దుర్గగుడి ఘాట్ రోడ్లో వచ్చే వెహికల్స్ కానీ చాలా అంటే అంటే అప్పటికప్పుడు ఇబ్బంది పడే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది, సుదూర ప్రాంతాల నుండి వస్తూ ఉంటారు. సో దాని మీద ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు?
మీ అందరికీ తెలిసిందే, మనకు వినాయక మందిరం ఏదైతే ఉందో కెనాల్ రోడ్లో అక్కడ నుంచి మనకు క్యూ లైన్ స్టార్ట్ అవుతుంది. మనకు హోల్డింగ్ ఏరియా విఎంసీ ఏదైతే ఉందో అక్కడ మనం అంతా హోల్డింగ్ ఏరియా పెట్టుకుంటాము. గతంలో మనకు ట్రాఫిక్ ఇబ్బంది జరిగిందనేది నాకు తెలియదు, కానీ ఈసారి మాత్రం మనకు అండర్ పాస్ ఏదైతే ఉందో అక్కడ నుంచి మనం మళ్ళించి ఇటు దుర్గానగర్ వైపు వెళ్ళే వాళ్ళు అక్కడ అటు సైడు, మనకు ఘాట్ రోడ్డు మీదుగా క్యూ లైన్లో వెళ్ళే వాళ్ళు అట్లా మేము ప్లాన్ చేశాము. ఈసారి ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా రేపు కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ జరుగుతుంది కాబట్టి అక్కడ మనం డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఈ దసరాలో ఏమన్నా అంటే సామాన్యులకు అవకాశం కల్పించినట్టు అంటే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సామాన్యులకి సేవ చేసే విధంగా భక్తులకి ఎటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నారు?
అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు మనకు ఈ యొక్క టికెట్స్ ఏవో పెట్టామో ఐదు వందలు, మూడు వందలు, వంద రూపాయల టికెట్స్ ఏవైతే పెట్టామో వాటిలో ఒక ఒకదాన్ని డెసిషన్ తీసుకొని ఒక స్కిప్ చేసి విఐపి వల్ల సామాన్య భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో విఐపి వాళ్ళు వచ్చినప్పుడు భక్తులు ఎవరు సామాన్య భక్తులకు కూడా ఎటువంటి అంతరాయం లేకుండా వాళ్ళు ఆగకుండా ఈ విధంగా ప్లాన్ చేయడం అనేది జరుగుతుంది. అది రేపు రాబో రోజుల్లో చెప్తాను నేను.
ఓకే సార్. సార్, వర్షాలు వర్షాలు కూడా పడే అవకాశం ఉంది ఇప్పుడు వర్షాకాలం కాబట్టి. సో కొండ చర్యలు విరిగి పడుతూ ఉంటాయి. సో దానికి సంబంధించి క్యూ లైన్ల మీద పడకుండా ఎటువంటి ఏర్పాట్లు చేస్తుంది?
సి ఇప్పుడు కొండ చర్యలు అనేది మనం ఆల్రెడీ ఆ యొక్క ఏర్పాట్లు అంటే మనం సేఫ్టీ మెజర్స్ తీసుకున్నాం. కొన్ని దగ్గరలో ఇంకా జరుగుతున్నాయి వర్క్స్. దసరాలోపు ఖచ్చితంగా మొత్తం కూడా కంప్లీట్ చేస్తామని ఆశిస్తున్నాను. ఏవైతే క్యూ లైన్స్ ఉన్నాయో క్యూ లైన్స్ పైన వచ్చేసి వాటర్ ప్రూఫ్ ఇది పెడతామన్నమాట. ఇంకా తప్పకుండా ఆ రోజు వర్షం రాదు అని అనుకుంటున్నాము, వచ్చినా దాన్ని ఖచ్చితంగా ఆ రోజుకి ఆ రోజు డెసిషన్ తీసుకుంటాం.
ఓకే సార్, ముఖ్యమంత్రి గారికి ఈ అమ్మవారి మూలా నక్షత్రం రోజున పట్టు వస్త్రాలు సమర్పించడానికి వస్తారు. సో అమ్మ ఎప్పుడు మీరు అంటే ఇన్విటేషన్ ఎప్పుడు ఇస్తున్నారు?
సో మనకు మా వైదిక కమిటీ మరియు మా స్థానాచార్య గారు నిన్ననే ఇచ్చారు కాబట్టి ఈ యొక్క ఈ పాంప్లెట్స్ కావచ్చు, ఇన్విటేషన్ కార్డ్స్ కాడు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత కనీసం మనం ఒక రెండు వారాల ముందు గౌరవ ముఖ్యమంత్రి గారిని టైం తీసుకుని వారికి ఆహ్వానం అనేది పలుకుతుంది.
సార్, అమ్మవారి సేవలో ప్ర సామాన్యులే అమ్మవారి సేవ చేయడానికి మీరు కొత్తగా డెసిషన్ తీసుకున్నారని వింటున్నాం. అంటే తిరుపతి తిరుపతిలో చేసే తరహాలోనే ఇక్కడ కూడా దాన్ని డెవలప్ చేయాలని చేస్తున్నారని చెప్పి విన్నాము. సో దాని గురించి డీటెయిల్స్ ఏంటి అండ్ దానికి సంబంధించిన వెబ్సైట్ ఉంది కూడా, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి sir?
అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు మనకు గతంలో అందరికీ అవకాశం కల్పించాలన్న ఉద్దేశంతో ఒక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునేటట్టు W W W dot Kanakadurgamma dot O R G అనేది ఒక వెబ్సైట్ కూడా పెట్టడం జరిగింది. ఎవరైనా ఇక్కడ సేవ చేయాలి, వాలంటీర్గా చేయాలి, ఎక్కడ చేయాలి ఏంటనేది మేము డెసిషన్ తీసుకుంటాం. వారందరికీ అవకాశం కల్పిస్తున్నాము. వారు ఆ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుని వారి వివరాలన్నీ కూడా మాకు ఇస్తే వారికి ఫోన్ చేసి ఎక్కడ వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారనే దాని మీద డెసిషన్ తీసుకున్నారు. అలాగే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ toll free number one eight double zero four two five nine zero double nine. Phone ద్వారా కానీ, వెబ్సైట్ ద్వారా కానీ, లేదా నేరుగా మా పిఆర్ఓని వచ్చి టెంపుల్ పిఆర్ఓ గారిని వచ్చి కలిస్తే మేము వారి విధి విధానాలు ఏంటనేది చెప్తాం. Thank you thank you.
Okay sir, thank you thank you so much. So ప్రత్యేకించి మనం చూసుకోవచ్చు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా సామాన్యులకు అవకాశం కల్పించే విధంగా, సామాన్యులే సేవ చేసే విధంగా కూడా దాంట్లో భాగంగా W W dot Kanakadurgamma dot O R G అనే వెబ్సైట్ని లాంచ్ చేశారు. అలాగే టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. One eight double zero four two five nine zero double nine అనే ఒక నెంబర్ని కూడా ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి కూడా ఇప్పుడే ఈవోగా డీటెయిల్స్ చెప్పడం జరిగింది. అలాగే దసరాలో సామాన్యులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్ల ఏర్పాట్ల విషయంలో కూడా పలు జాగ్రత్తలు ఏర్పాట్లు తీసుకుంటున్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి కోసం ఎంతో దూరం నుంచి వస్తుంటారు. అమ్మవారి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి దర్శన భాగ్యం కలగాలని కూడా ఈవో సీనా నాయక్ గారు చేస్తున్న ఏర్పాట్ల గురించి ప్రజల నుండి కూడా భక్తుల నుండి కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈసారి దసరా శరన్నవరాత్రులు ఇంతకు ముందు కంటే కూడా ఘనంగా నిర్వహించాలని కూడా ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. కెమెరామెన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.